Hello everyone, మనకు Staff Selection Commission northern region నుంచి అయితే ఒక అప్డేట్ వచ్చింది. అప్డేట్ దేని గురించి అంటే ఫేజ్ 9 గురించి, సెలక్షన్ పోస్ట్ ఫేజ్ 9. ఎవరైతే ఫేజ్ 9 అటెంప్ట్ చేశారో వారికైతే ఈ అప్డేట్ అని చెప్పొచ్చు. అప్డేట్ చూసుకుంటే results of various post and selection post phase 9 అని అయితే మెన్షన్ చేయడం జరిగింది. దాన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తే ఇక్కడ రిజల్ట్ వచ్చేసి result for the post of junior engineer quality assurance armament of weapons post category number NR13221. ఇది డిప్లొమా డిగ్రీ వాళ్ళకి సంబంధించింది. ఎవరైతే ఫేజ్ 9 రాశారో వారైతే ఈ లిస్ట్ ఒకసారి ఓపెన్ చేసుకొని చూడండి. ఒకసారి ఓపెన్ చేసి ఇక్కడ మనకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. List of selected candidates, status of the candidate short listed for document verification, know your marks. మనం list of selected candidates click చేస్తే result for the post of junior engineer quality assurance weapons armament of weapons post category number వచ్చేసరికి NR13221 phase 9కి సంబంధించింది. ఇక్కడ సెలెక్టెడ్ లిస్ట్ ఉంది. టోటల్గా 25 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారు. అండ్ వాళ్ళ అంటే ఇది ప్రజెంట్ ఎవరైతే ఫేజ్ 12 అటెంప్ట్ చేయాలనుకుంటున్నారో, ఫేజ్ 11 రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు రెఫరెన్స్ అని చెప్పుకోవచ్చు. ఈ మన జూనియర్ ఇంజనీర్ క్వాలిటీ అష్యూరెన్స్లో డిప్లొమాలకు పోస్టులు ఉన్నాయి కాబట్టి చూసుకుంటే కట్ ఆఫ్ చూసుకుంటే మనకు యూఆర్ వచ్చేసరికి 140 ఉందండి మేల్, అంటే హయ్యెస్ట్ టాప్ మార్క్స్ 140. ST చూసుకుంటే 98.81 ఉంది, 95 ఉంది. ఎస్టీ కట్ ఆఫ్ వచ్చేసరికి 95 ఉంది. ఎస్సీ కట్ ఆఫ్ వచ్చేసరికి 91 ఉంది. యూఆర్ వచ్చేసరికి 105 ఉంది. యూఆర్ ఓబీసీ 105 ఉంది. సో దీన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు మన ఫ్యూచర్. ఇప్పుడు మనకు ఫేజ్ 12 నోటిఫికేషన్ రాబోతుంది. ఆ ఫేజ్ 12 నోటిఫికేషన్లో మనం ఎంత స్కోర్ చేయాలనేది దీని యొక్క రెఫరెన్స్ బట్టి కూడా తీసుకోవచ్చు మనం. ఎక్స్పీరియన్స్ పోస్టుల కింద ఉంటాయి కాబట్టి ఎవరైతే ఫేజ్ 11 రిజల్ట్స్ కూడా వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు రెఫరెన్స్గా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి ఫేజ్ 9 వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి. Thank you.